విజయనగరం జిల్లా,గరివిడి,గుర్ల మరియు మేరక ముడిదాం మండలాల శిష్టకరణ కుల బంధువుల కార్తీక వన భోజన మహోత్సవం వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కన గల తోటలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్వామి కంటి ఆసుపత్రి వారిచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మహిళలు, పిల్లలకు ఆటల పాటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర శిష్టకరణ సంఘం అధ్యక్షులు పోలి మహంతి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ శిష్టకరణల ఐక్యతతో ఓబీసీ తప్పనిసరిగా సాధిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, పట్టణ శిష్టకరణ సంఘం సభ్యులు ఏటి వరప్రసాద్, మధుసూదన్ రావు, బలివాడ ధనంజయరావు, బలివాడ వెంకటరమణ, కుదుమ పరమేశ్వరరావు, వాండ్రంగి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మనందరితో మాట్లాడడానికి, మనందరితో కలిసి పంచుకోవడానికి, అభిమానాన్ని పంచుకోవడానికి మన దగ్గర రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మన జడ్పీటీసీ గారు చెప్తుంటారు, మన వాళ్ళందరూ కూడా ఉన్నాయి. మాకు నేను మెరకముడిదాం ఇన్ఛార్జ్ ఎండిఓగా ఏవోగా వర్క్ చేస్తున్నాను ప్రజెంట్.